పులివెందుల శాసనసభ్యుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు విజయవాడ జిల్లా జైలుకి వచ్చి జిల్లా జైలు బయట ఒక అద్భుతమైన కామెడీ షోని పండించాడు. అసలు జైలుకి ఎందుకు వచ్చాడే ఈ పెద్ద మనిషి అంటే, జైల్లో ఆయన మిత్రుడు ఉన్నాడు వల్లభనేని వంశీ, కిడ్నాపర్. కిడ్నాపర్ని పరామర్శించేదానికి ఈరోజు పులివెందుల శాసనసభ్యుడు బెంగళూరు నుంచి నేరుగా విజయవాడకు వచ్చి విజయవాడ జిల్లా జైలుకి వచ్చి జైల్లో ఉన్న వంశీని పరామర్శించాడు. వంశీని పరామర్శించిన తర్వాత బయటకు వచ్చిన ఇదే జగన్మోహన్ రెడ్డి, ఇది చాలా కుట్రకోణం, వంశీ అరెస్టు చాలా బాధాకరం, కుట్రతోటి ఈ కూటమి ప్రభుత్వం వంశీని అరెస్ట్ చేసింది, చంద్రబాబు నాయుడు టార్గెట్గా పెట్టుకున్నాడు వంశీని, నారా లోకేష్ టార్గెట్గా పెట్టుకున్నాడు వంశీని, వంశీ అరెస్టు వెనుక చాలా కుట్రకోణం ఉంది, కావాల్సుకుని వంశీని అరెస్టు చేశారు, వంశీ ఎదుగుదలని చంద్రబాబు నాయుడు లోకేష్ తట్టుకోలేకపోతున్నారు కాబట్టి వంశీని అరెస్టు చేయించారని ఎంత అద్భుతమైన చెత్త కామెడీ పండించాడంటే ఆయన జగన్మోహన్ రెడ్డి. వంశీ ఎదుగుదలని తట్టుకోలేకంట. ఏముంది ఎదుగుదల వాడి దగ్గర? కిడ్నాపులు చేయటం ఎదుగుదల చేయటమా? పార్టీ ఆఫీసులు ధ్వంసం చేయటం, పార్టీ ఆఫీసులు తగలబెట్టడం, పార్టీ ఆఫీసులు పగలగొట్టడం, అడ్డొచ్చిన మనుషులు తలకాయలు పగలగొట్టించడం, బెదిరింపులు చేయటం, దోచుకోవటం, దాచుకోవటం, అవినీతి చేయటం, అక్రమాలు చేయటం, కబ్జాలు చేయటం, కూనీలు చేయటం, ఇదే మంచి. దీన్ని చూసి తట్టుకోలేక వంశీ ఎదుగుదలను తొక్కేసేదానికి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు వంశీని జైల్లో వేయించారని ఈ పెద్ద మనిషి చెప్తున్నాడు. పదహారు నెలలు జైలు జీవితం గడిపాడు అవినీతి కేసుల్లో. అవినీతి తిమింగలం ఈ జగన్మోహన్ రెడ్డి. ఈ తిమింగలం వచ్చి, ఈ సుద్దపోస వచ్చి సుద్దపోస కబుర్లు చెప్తున్నాడు బయట. చాలా పెద్ద కుట్ర కోణం, ఎవరిని వదలను, సప్త సముద్రాలు దాటినా సరే మళ్ళీ పట్టుకొస్తా, వచ్చేది మేమే. యాడికి వచ్చేది నువ్వు? యాడికొస్తావు జగన్మోహన్ రెడ్డి నువ్వు? ఒక్క అవకాశం అని వచ్చావు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అడుగెట్టావు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని సర్వనాశనం చేశావు. ఎంతో అద్భుతంగా ఉండాల్సిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం, కలకలలాడుతూ ఉండాల్సిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కల లేకుండా చేసావు. నిజంగా శ్మశాన వాటికగా మార్చావు కదా. సరిపోలేదా ఇంకా? ఇక సిగ్గులేని మాటలు మాట్లాడుతున్నావు. వచ్చేది మేమే, మీ అంతు చూస్తామంటే ఎవరిని బెదిరిస్తున్నావు నువ్వు? అంతు చూస్తావా? ఆ సప్త సముద్రాలు దాటినా సరే లాక్కొస్తావా? రిటైర్మెంట్ అయిపోయినా సరే లాక్కొస్తావా? ఎంతమందిని లాక్కొస్తావు? ఏం జగన్మోహన్ రెడ్డి ఎంతమందిని లాక్కొస్తావు? రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్న తరుణంలో నువ్వు చేసిన పరిపాలన ఏంటి? పైశాచిక పరిపాలన కాదు నువ్వు చేసింది, ఆ బెదిరింపు పరిపాలన కాదు నువ్వు చేసింది, రాజారెడ్డి రాజ్యాంగం కాదు నువ్వు నడిపించింది, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం ఎప్పుడైనా నడిపించావా నీ గడిచిన ఐదు సంవత్సరాల పరిపాలనలో?
ప్రశ్నిస్తే తప్పు, పోరాడితే తప్పు, ఎదిరించి నిలబడితే తప్పు. అరే బాబు మాకు ఉద్యోగాలు అయినా జగన్మోహన్ రెడ్డి అయ్యా అంటే ఆ మాట మాట్లాడకూడదు. జాబ్ క్యాలెండర్ ఏదయ్యా జగన్మోహన్ రెడ్డి అంటే ఆ ప్రశ్న ప్రశ్నించకూడదు. రైతులకు గిట్టుబాటు ధర ఏదయ్యా జగన్మోహన్ రెడ్డి అంటే ఆ ఆ ప్రశ్న ప్రశ్నించకూడదు. నువ్వు కడతాన్న ఇల్లు ఎక్కడాయా జగన్మోహన్ రెడ్డి అంటే ఆ మాట మాట్లాడకూడదు. నువ్వు ఇస్తాన రెండు లక్షల ముప్పై వేల ఉద్యోగాలు అయ్యాయా జగన్మోహన్ రెడ్డి అంటే దాని గురించి అసలు ప్రస్తావనే తీసుకురాకూడదు. మెగా డిఎస్సి గురించి మాట్లాడకూడదు, సిపిఎస్ రద్దు గురించి మాట్లాడకూడదు, మద్యపాన నిషేధం గురించి మాట్లాడకూడదు, పెరిగిన పెట్రోల్ డీజిల్ ధరల గురించి మాట్లాడకూడదు, పెరిగిన గ్యాస్ ధరల గురించి మాట్లాడకూడదు, పెరిగిన నిత్యావసర ధరల గురించి మాట్లాడకూడదు. ఏది మాట్లాడినా తప్పే నీ ఐదేళ్ల పరిపాలనలో. నువ్వు చేస్తున్న పరిపాలన తప్పుడు పరిపాలన అని ప్రశ్నిస్తే ఎంతమంది మీద కేసులు పెట్టావే జగన్మోహన్ రెడ్డి నువ్వు? అది కుట్ర కాదా? అది పైశాచిక పరిపాలన కాదా? ఆ ఏం చేసావు ఐదేళ్ల నీ పరిపాలనలో? నేను తాడేపల్లిలో కొంప కట్టుకుంటున్నా, నేను తాడేపల్లిలో ఇల్లు కట్టుకుంటుంది దేనికి? ఇదే అమరావతి కాబట్టి ఈ అమరావతిని మార్చేది లేదని నమ్మ పలికించి మాయ మాటలు చెప్పి ఓట్లు వేయించుకొని గెలిచిన నువ్వు నువ్వు గెలిచిన తర్వాత అసలు అమరావతి రాజధానే కాదని చెప్పావు. ముప్పై నాలుగు వేల ఎకరాల భూములు ఇచ్చిన రైతన్నలు రోడ్డు మీదకి వచ్చి వచ్చి నిరసనలు తెలియజేస్తుంటే ఎంత విచక్షణారహితంగా వాళ్ళని కొట్టించావు, వాళ్ళ మీద దాడులు చేయించావు. ఆడపడుచులను కూడా చూడకుండా జన్మనిచ్చిన జన్మస్థానాల మీద బూటు కాళ్ళతో తన్నిచ్చిన పరమ క్రూరుడివి, మూర్ఖుడివి నువ్వు. ఈరోజు నువ్వు మాట్లాడుతున్నావు కుట్రల గురించి సిగ్గు లేకుండా జగన్మోహన్ రెడ్డి నువ్వు మాట్లాడుతున్నావా? ఈరోజు వంశీ చంద్రబాబు నాయుడు గారి సామాజిక వర్గం కాబట్టి ఆ సామాజిక వర్గంలో ఉన్న వాళ్ళు ఎదగటం ఎదుగుదల తట్టుకోలేక, ఆ సామాజిక వర్గంలో ఉన్న వాళ్ళు జగన్మోహన్ రెడ్డి వెంట నడుస్తున్నారు కాబట్టి అది తట్టుకోలేక వంశీ మీద కుట్ర కోణం. నీ వెంట ఎవరు నడిచారు? ఈరోజు వల్లభనేని వంశీ కబ్జాదారుడు, కుట్రలు చేసే వ్యక్తి, దాడులు చేసే వ్యక్తి, కిడ్నాప్ చేసే వ్యక్తి, చిల్లర పనులు చేసే వ్యక్తి, పనికి మాల వెధవలను వెంటేసుకుని తిరిగే వ్యక్తి. అలాంటి పనికి మాలోడు నీ వెంట తిరిగితే ఆ ఎదుగుదలను తొక్కేయటమా? సిగ్గు లేకుండా ఇంకా జైలు బయటకు వచ్చి నువ్వు కులాల గురించి మాట్లాడుతున్నావు, కుల ప్రస్తావన చేస్తున్నావు. నీ గడిచిన ఐదు సంవత్సరాలు నీ పరిపాలనలో మొత్తం కూడా కుల ప్రస్తావనే. విద్యార్థుల దగ్గరికి వెళ్ళినా కుల ప్రస్తావనే, రైతుల దగ్గరికి వెళ్ళినా కుల ప్రస్తావనే, హాస్పిటల్లో పరామర్శకు వెళ్ళినా కుల ప్రస్తావనే, పెళ్లిలో వెళ్ళి అక్షంతలు వేయడానికి వెళ్ళినా కుల ప్రస్తావనే. ఉట్టి కుల పిచ్చోడివి నువ్వు, ఉట్టి కుల పిచ్చోడివి. ఈరోజు ఒక కమ్మ కులం అంటే నీకు చులకన, కమ్మ కులం లేకుండా చెల్లని ఒక భావన. ఈరోజు తెలుగుదేశం పార్టీ నుంచి ఏ ఒక్క కమ్మ కులస్తుడు బయటకు వచ్చి మాట్లాడితే వెంటనే నీ పార్టీలో ఉన్న కొంతమంది కమ్మ కులస్తులతో వాళ్ళని బూతులు తిట్టిస్తావు, వాళ్ళతోటి విద్వేషాలు రెచ్చగొట్టిస్తావు. ఒక చెత్త రాజకీయానికి, ఒక చీప్ పాలిటిక్స్ కి కేర్ ఆఫ్ అడ్రస్ ఎవడంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఈరోజు పరామర్శకు వచ్చావు, నువ్వు పరామర్శించిన వ్యక్తి ఏమన్నా పరమాత్ముడా? ఆడేమన్నా శుద్ధ పూస? కిడ్నాప్ చేస్తే అరెస్టులు చేయరా? కిడ్నాప్ చేస్తే అరెస్టు చేయకుండా హ్యాపీగా భుజం మీద చెయ్యి వేసి ఒక ఫోటో దిగి ఇంటికి పంపించాలా?
ఇది రాజారెడ్డి రాజ్యాంగం కాదు, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగం. తప్పు చేసిన వాడిని తప్పక శిక్షిస్తాం. నువ్వు కుట్ర కోణాలంటే కుదరదు జగన్మోహన్ రెడ్డి ఇక్కడ. ఇంకోటి ఏమన్నావా నువ్వు? చంద్రబాబు నాయుడు గారు వంశీని ఒక్కడిని కాదు, కొడాలి నానిని చూసినా సరే తట్టుకోలేడు, ఈర్ష్య అంట. ఎందుకు? కొడాలి నాని క్యాజినో బాగా ఆడిపిస్తాడు, గుట్కాలు బాగా తింటాడు, చీప్ లిక్కర్లు బాగా తాగుతాడు, బూతులు బాగా మాట్లాడతాడు. సమాజంలో ఆడపడుచులు కూడా అసహించుకునే విధంగా, చివరికి జన్మనిచ్చిన తల్లి కూడా అసహించుకునే విధంగా, చివరికి కడుపును పుట్టిన బిడ్డలు కూడా అసహించుకునే విధంగా కొడాలి నాని ప్రవర్తన ఉంటుంది. కాబట్టి ఆ ప్రవర్తన చూసి చంద్రబాబు నాయుడు గారికి ఈర్ష్య నువ్వు మాట్లాడుతున్నావు, అంతే కదా? అంతే కదా జగన్మోహన్ రెడ్డి? ఈరోజు జైలు బయట నీ వెనక నించున్న వ్యక్తులు, ఈరోజు నేను కులాల గురించి మాట్లాడలేదు జగన్, కుల ప్రస్తావన నేను తీసుకున్నాను జగన్, ఎందుకంటే నేను ఒక చదువుకున్నవాడిని, నాకు కులంతో సంబంధం లేదు, నీలాగా కుల పిచ్చితో నేను ఉండను, కులాల మధ్య కుంపట్లు నేను పెట్టను, కులాల మధ్య విద్వేషాలు నేను రెచ్చగొట్టను, ఒక చదువుకున్నాడు మాత్రం నేను మాట్లాడతాను. ఈ రోజు జైలు బయట నీ వెంట ఉన్న ప్రతి ఒక్కడు కూడా ఒక అవినీతి పరుడే, ఒక అవినీతి తిమింగలమే కాదా? పనికి మాల వెధవలందరినీ వెంటేసుకొని ఒక్క అవకాశం ఒక్క అవకాశం అని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసావు ఐదేళ్ళు. ఇక ఈరోజు మీలాంటి వాళ్ళందరినీ చూస్తే కూటమి ప్రభుత్వానికి భయం వేసి మిమ్మల్ని అరెస్టు చేసి మిమ్మల్ని భయపెట్టాలని మేము చూస్తున్నావా? తప్పు చేసిన వాడిని ఎవరినైనా లోపలేస్తామయ్యా. అది వంశీ ఏంటి, నువ్వేంటి, కొడాలి నాని ఏంటి, అవినాష్ ఏంటి, ఎవడైతే మాకేంటి, తప్పు చేసిన వాడిని ఖచ్చితంగా శిక్షిస్తాం. ఎదుగుదల తట్టుకోలేక ఇదంతా కుట్రలు అంటున్నావు నువ్వు. వంశీ ఎదుగుదలకు తట్టుకోలేక, కొడాలి నాని ఎదుగుదల తట్టుకోలేక, అవినాష్ ఎదుగుదల తట్టుకోలేక, జగన్ రెడ్డి ఎదుగుదల తట్టుకోలేక, మీ ఎదుగుదల తట్టుకోలేక ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ కుట్ర పన్నుతున్నారు, నువ్వు మాట్లాడుతున్నావు. ఎదుగుదలను తొక్కేయటం అంటే ఏంటో నేను చెప్పాలా జగన్మోహన్ రెడ్డి నీకు? ఒకటి ఎదుగుదలను తొక్కేయటం, ఒకడు ఎదుగుతున్నాడంటే వెనక్కి లాగటం, ఒకడు ఎదుగు ఎదుగుదలను చూసి తట్టుకోలేక వాడి మీద కుట్ర కోణాలు చేయటం. అవి నన్ను చెప్పమంటావు? బెస్ట్ ఎగ్జాంపుల్ నీ ఇంట్లో నీ సొంతం బాబాయ్ వైఎస్ వివేకానంద రెడ్డి గారు. మీ నాయన రాజకీయాల్లో ఉన్నప్పుడు మీ నాయన వెంట కుడిభుజంగా ఉన్నాడు, రాయలసీమ రాజకీయాలను శాసించాడు. మీ నాయన తర్వాత నెంబర్ టూ పొజిషన్ లో ఉన్నాడు వైఎస్ వివేకానంద రెడ్డి గారు. ఆ number two position number one position గా ఎక్కడ మారతాడని ఒక భయం. ఆ నెంబర్ వన్ పొజిషన్ అంటే ఎప్పటికైనా సరే నీకు రాజకీయాల్లో నీ కుర్చీకి ఎసరుంటుందని ఒక భయం, రాజకీయాల్లో నీకు మనుగడ లేకుండా పోతుందన్న భయం. కాబట్టి ఆ నెంబర్ టూ ఉన్న పొజిషన్ నెంబర్ వన్ పొజిషన్లోకి రాకుండా చేయాలని వైఎస్ వివేకానంద రెడ్డి గారిని అతి హీనాతి హీనంగా, అతి దారుణాతి దారుణంగా, అతి అతి కీరాతి క్రీరంగా గొడ్డలతోటి ప్రీ ప్లాన్డ్ గా పక్కా ప్లాన్ వేసి పక్కా స్కెచ్ చేసి సొంతం బాబాయిని చంపించావు నువ్వు. దాన్ని ఒక ఎదుగుదలను తొక్కించడం అంటే.
ఒక ఎదుగుదలను తొక్కేయడం అంటే దాన్ని అంటారు జగన్మోహన్ రెడ్డి. ఇలాంటి పనికి మాలిన వెధవలు, కిడ్నాప్ కిడ్నాప్లు చేసే వెధవలు, చీపు లిక్కర్లు తాగే వెధవలు, క్యాష్లో నడిపించుకునే వెధవలు, గుట్కాలు తిని బూతులు మాట్లాడే వెధవలు, అటువంటి వాళ్ళ గురించి పట్టించుకునే పరిస్థితి తెలుగుదేశం పార్టీకో లేకుంటే చంద్రబాబు నాయుడు గారికో లోకేష్ గారికో లేదు. పనికి మాలిన వెధవలందరినీ వెంటేసుకుని తిరిగేది నువ్వు. ఎదుగుదల గురించి నువ్వు మాట్లాడుతున్నావు. ఇంకా సిగ్గు లేకుండా సొంతం బాబాయిని ముఖ్యమంత్రి పీఠం కోసం చంపించావు నువ్వు, అంత క్రూరుడు నువ్వు. ఎదుగుదల గురించి నువ్వు మాట్లాడుతున్నావా? లక్షల కోట్ల రూపాయలు అవినీతి చేసిన విషయంలో నువ్వు జైలుకు పోతే నీ పార్టీని కాపాడటానికి, నీ పార్టీ మనుగడను కాపాడటానికి, నీ పరువు నిలబెట్టడానికి, నీ కుటుంబ పరువు నిలబెట్టడానికి ఆ రోజు నీ తల్లి నీ చెల్లి ఇద్దరు కూడా రోడ్డు మీదకి వచ్చి ప్రజల మధ్య కన్నీరు పెట్టి కనపడ్డ ప్రతి ఒక్క కాళ్ళు మొక్కి ఒక్క అవకాశం జగన్కి ఇవ్వండి, మళ్ళీ రాజశేఖర రెడ్డి పరిపాలన చూస్తారు మీరు, రాజన్న బిడ్డ జగనన్న రాజన్న పరిపాలన మీరు చూస్తారు, ఒక్క అవకాశం నా బిడ్డకి ఇవ్వండి, ఒక్క అవకాశం నా అన్నకి ఇవ్వండి అని రోడ్డు రోడ్డున వీధి వీధిన తిరిగి కన్నీరు పెట్టి కాళ్ళు మెక్కితే ఆ రోజు ప్రజలు నమ్మి నీకు ఓట్లు వేసి నీకు నూట యాభై ఒక్క స్థానాలు ఇస్తే, నూట యాభై ఒక్క స్థానాలు తీసుకున్న నువ్వు ముఖ్యమంత్రి పీఠం ఎక్కిన తర్వాత నీ కుక్క బుద్ధి చూపించి, నీ సైకో బుద్ధి చూపించి కన్న తల్లిని వెడబెట్టుకుని బయటికి గెంటావు. నీకండగా నిలిచిన నీ చెల్లిని ఎడంకాలతో తన్ని బయటికి నెట్టావు. పదవులు ఇవ్వాల్సి వచ్చిందో అన్న భయం, ఆస్తుల వాటా ఇవ్వాల్సి వచ్చిందన్న భయం, ఎక్కడ రాజకీయానికి అడ్డు నిలబడతారన్న భయం, ఎక్కడ రాజకీయాలు మళ్ళీ నెంబర్ టూ స్థానం నెంబర్ వన్ స్థానం అడుగుతారన్న భయం. ఎందుకంటే రాజశేఖర రెడ్డి ఇద్దరు బిడ్డలు రాజకీయ పరంగా ముందుకు వస్తే తట్టుకోలేవు నువ్వు. నీ చెల్లి రాజకీయాలు ఎదుగుతుందంటే నువ్వు తట్టుకోలేవు. నీ కన్న తల్లి ఎక్కడ నీ చెల్లిని వెంటేసుకుని వస్తుందని భయం నీకు. ఎందుకంటే నువ్వు జైల్లో ఉన్నప్పుడు నీ చెల్లెలు పాదయాత్రకు వచ్చిన ఆదరణ చూసి నీకు భయం అప్పుడే మొదలైంది. వాడుకున్నా వదిలేసావు. ఏ ఎదుగుదల గురించి నువ్వు మాట్లాడుతున్నావు, ఏ ఎదుగుదల తొక్కటాల గురించి నువ్వు మాట్లాడుతున్నావు? నీ సొంతం చెల్లెలు నువ్వు తొక్కలేదా, నీకు అడ్డు వస్తుందని చెప్పేసి ఈరోజు నువ్వు మాట్లాడుతున్నావా? ఇంకా ఏంటి ఈరోజు వల్లభనేని వంశీ, కొడాలి నాని, అవినాష్, ఎక్స్ వై జెడ్ ఇంకా ఇంకా ఎవడన్నా కానివ్వండి, వీళ్ళందరినీ తెలుగుదేశం పార్టీ వాళ్ళు తొక్కాలా? ఒక సామాజిక వర్గం వీళ్ళందరినీ తొక్కాలా? అసలు ఈ కొడాలి నాని ఒక పరికిమాలోని ఒక కమ్మ సామాజిక వర్గంలో పుట్టినవాడిగా చెప్తున్నాను, కమ్మాళ్ళందరూ చెప్పు తీసుకొట్టేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఈడు ఎక్కడ కనపడితే అక్కడ అంత పనికిమాలోడు వాడు. వాడిని పనికిమాలోడు నువ్వే మార్చేసావు ఇంకా కంప్లీట్గా. ఆ నీ దగ్గరకు వచ్చిన తర్వాత వీధి కుక్క కంటే, పిచ్చి కుక్క కంటే, ఊర కుక్క కంటే హీనంగా తయారయ్యాడు వాడు. అటువంటి ఒక పనికి మాలినోడిని వాడిని కమ్మ కులం కింద నువ్వు ఒక బ్రాండ్ వేసి కమ్మోళ్ళ ఎదుగుదలని చంద్రబాబు తట్టుకోలేకపోతున్నాడు, వంశీ లాంటి ఎదుగుదలని తట్టుకోలేకపోతున్నాడు, కొడాలి నాని లాంటి ఎదుగుదలని తట్టుకోలేకపోతున్నాడు అంటే ఏంట్రా వీళ్ళు ఎదిగిందంటే ఏముండదు బుడిదే.
ఏముండదు ఎగటానికి వెళ్ళల్లో. ఈరోజు ఒక పనికి మళ్ళీ మాటలు చెప్తున్నావు నువ్వు జైలు బయటకు వచ్చి ఇంకా సిగ్గు లేకుండా. ఏం జగన్, ఎవరిని భయపడతావా నువ్వు? వస్తాం, సప్త సముద్రాలు దాటినా సరే లాక్కొస్తాం. ఎంతమందిని లాక్కొస్తావు నువ్వు? మమ్మల్ని లాక్కరామంటావా? ఐదేళ్ళు నువ్వు చేసిన అరాచక పరిపాలనని మమ్మల్ని లాక్క మమ్మల్ని లాక్కరామంటావా? మేము లాక్క రావటం మొదలు పెడితే జగన్ గుర్తుపెట్టుకో, మేము లాక్క రావటం మొదలు పెడితే నీ పార్టీ జెండా మోయాలంటే భయపడిపోతారు, గుర్తుపెట్టుకో. నీ పార్టీ జెండా మోయాలంటే గజ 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 వణికిపోతారు, గుర్తుపెట్టుకో. ఎవరిని బెదిరిస్తావా నువ్వు? చేసేవన్నీ చిల్లర పనులు, లుచ్చా పనులు, లఫంగి పనులు. పనికి మాల వెధవలందరినీ పక్కన వేసుకొని తిరుగుతూ ఉంటావు నిత్యం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఉపయోగపడి ఉపయోగపడే పని ఐదేళ్లలో ఒకటన్నా చేశావు నీ బతుక్కి? చేయవు. మంచి తెలియదు మనకి. కనపడ్డవన్నీ కూల్చుకుంటూ పోవాలా, ప్రశ్నించే వాళ్ళ మీద దాడులు చేసుకుంటూ వెళ్ళిపోవాలా, పనికి మళ్ళీ కేసులు పెట్టుకుంటూ వెళ్ళిపోవాలా. ఈరోజు వంశీ మీద జరిగింది కుట్రే అని నువ్వు మాట్లాడితే, వంశీ మీద పెట్టిన కేసు అక్రమమైన కేసు అని నువ్వు మాట్లాడితే, ఆ రోజు అచ్చెన్నాయుడు గారి మీద పెట్టిన కేసు అది కుట్ర కాదా? దేవినేని ఉమామహేశ్వర గారి మీద పెట్టిన కేసు అది కుట్ర కాదా? కొల్లు రవీంద్ర గారి మీద పెట్టిన కేసు అది కుట్ర కాదా? అయ్యన్న పాత్రుడు గారి మీద పెట్టిన కేసు అది కుట్ర కాదా? బుచ్చయ్య చౌదరి గారి మీద పెట్టిన కేసు అది కుట్ర కాదా? చింతమనేని ప్రభాకర్ గారి మీద పెట్టిన కేసు అది కుట్ర కాదా? ఈ రోజు మాకు రాష్ట్ర రాజధాని అమరావతి కావాలని వేలాది మంది రైతులు రోడ్డు మీదకి వచ్చి పోరాడితే ఆ రైతుల మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు పెట్టి వాళ్ళని జైలుకి పంపించావే, అది కుట్ర కాదా? ఏ తప్పు చేయకపోయినా సరే చంద్రబాబు నాయుడు గారిని లేకుండా చేయాలని చెప్పేసి తప్పుడు కేసులు పెట్టించి అర్ధరాత్రి అరెస్టు చేయించి యాభై మూడు రోజులు జైల్లో కూర్చోబెట్టావే, అది కుట్ర కోణం కాదా? ఏ కుట్రల గురించి నువ్వు మాట్లాడుతున్నావు? ఏ కుట్ర కోణం అరెస్టుల గురించి నువ్వు మాట్లాడుతున్నావు జగన్? ఐదేళ్లలో నువ్వు చేసిన పాపాత్మైన పనులు, నువ్వు చేసిన తప్పుడు పనులను ప్రశ్నించే ప్రతి ఒక్కరిని నువ్వు కటకటాల వెనక దోశావు. ఈరోజు వంశీని కక్ష సాధింపు రాజకీయాలు అరెస్ట్ చేయాలి. ఒక కిడ్నాప్ విషయంలో ఎవరినైతే వంశీ కిడ్నాప్ చేశాడో ఆ బాధితుడు, ఆ కుటుంబ సభ్యులు మా బిడ్డని కిడ్నాప్ చేశారు, మా ఇంటాయన్ని కిడ్నాప్ చేశారు, వంశీ కిడ్నాప్ చేశాడని చెప్తేనే కదా నిజ నిజాలు తేల్చి విచారించి హైదరాబాద్ లో పడుకున్న వంశీని పోలీసులు లేపుకొచ్చి తీసుకొచ్చి ఉన్నత న్యాయస్థానం ముందు జడ్జి గారి ముందు నించోబెట్టి జైలుకి పంపించారు. ఇది జరిగిన వాస్తవం ప్రజలందరికీ తెలుసు. ఈరోజు నువ్వు వచ్చి వాడెవడో పక్కన నాలుగు పేపర్లు ఇవ్వగానే number one, number two, number three, number four, number five paper లేకుండా ఒక్క ముక్క మాట్లాడటం చేత కాదు నీకు. ఎవడన్నా స్క్రిప్ట్ ఇస్తేనే మాట్లాడుతూ, స్క్రిప్ట్ లేకపోతే కనీసం ఒక్క పదం పలకడం చేత కాదు నీకు. చివరికి ఈ రోజు ఒకరిని జైల్లో ఉంటే వాడిని పరామర్శించడానికి వచ్చిన నువ్వు బయటకు వచ్చి ఏం మాట్లాడాలో తెలియదు నీకు, ఇంకొకటి స్క్రిప్ట్ రాసి ఇవ్వకపోతే. ఇదే స్క్రిప్ట్ ఇదే పేపర్ లేకపోతే జైలు నుంచి బయటకు వచ్చి నేరుగా కారికి ఇంటికి పోతావు తప్ప నువ్వు కనీసం మీడియా అడిగే ప్రశ్నకు ఒక్కదానికి నువ్వు సమాధానం చెప్పలేవు, నీ వల్ల కాదు.
చెత్త రాజకీయం చేసి ఐదేళ్లు రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి అప్పులు కుప్పగా మార్చి అవినీతి సామ్రాట్గా ఎదిగి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వనరులు మొత్తం దోచేసి మింగేసి కనపడ్డ కొండల్ని కనపడ్డ గుట్టల్ని మొత్తం మింగి కడుపులో పెట్టుకొని ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వనరులు లేకుండా చేసి మొత్తం అప్పులు కుప్పగా మార్చి ఈ అప్పుల భారాన్ని ప్రజల మీద నెట్టి బెంగళూరు ప్యాలెస్ లో కులుకుతున్నావా పోయి? తాడేపల్లిలో కూడా ఉన్నట్లా, అమరావతిలో ఉండట్లా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండట్లా, ఓడిపోయిన దగ్గర నుంచి బెంగళూరులో కూర్చుంటున్నావు పోయి. ఈరోజు నువ్వు మాట్లాడుతున్నా సిగ్గు లేకుండా. ఈరోజు గుర్తుపెట్టుకో జగన్, నీలాంటి వాడు ఎన్ని డ్రామాలు ఆడినా సరే ప్రజలు నమ్మే పరిస్థితులు ఇంకా లేరు. Jagan game is over. నువ్వు why not one seventy five నా వెంట్రుక ఎవడు పీకలేడు అన్న రోజే ప్రజలు నీ వెంట్రుకలు పీకి నిన్ను మూల కూర్చోబెట్టారు. ఈరోజు ప్రతిపక్ష స్థానం కోసం అడుక్కుంటున్నావు. అసెంబ్లీకి రావాలంటే గజగజ వణికిపోతున్నావు, ప్యాంటు తడిచిపోతుంది అసెంబ్లీకి రావాలంటే నీకు. అది మీ దమ్ము. అధికారం ఉన్నా లేకపోయినా సరే ప్రజల కోసం, నిత్యం ప్రజల కోసం పోరాడే పార్టీ తెలుగుదేశం పార్టీ, పోరాడే వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. ఆ రోజు ఇరవై మూడు మందే ఉన్నారు, ఇరవై మూడు మందే ఉన్నారని ఎన్నిసార్లు నువ్వు హేళన చేసినా సరే అదే ఇరవై మూడు మందితోటి అసెంబ్లీలో అడుగు పెట్టాడు, మిమ్మల్ని భయపెట్టాడు, మీరు వేసే ప్రతి ప్రశ్నకి సమాధానం చెప్పాడు. చివరికి అసెంబ్లీలో కూడా మీకు ప్రశాంతత లేకుండా చేశాడు. అదే అసెంబ్లీ సాక్షిగా చెప్పాడు జగన్, నేను మళ్ళీ ముఖ్యమంత్రిగానే ఈ అసెంబ్లీలోకి అడుగు పెడతాను, ఈ కౌరవ సభని వధిస్తాను, మళ్ళీ దీన్ని గౌరవ సభగా మార్చే అసెంబ్లీలోకి అడుగు పెడతాడు అన్న మాట ప్రకారం నారా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసి ముఖ్యమంత్రిగా అసెంబ్లీలోకి అడుగు పెట్టాడు. ఆయన అడుగు పెట్టిన తర్వాత నుంచి నువ్వు అసెంబ్లీలోకి రావాలంటే వణుకు. మళ్ళీ ఈయన చెప్తున్నాడు సప్త సముద్రాలు దాటిన సరే లాక్కొస్తా ఏడ్చకొస్తా అని. కంగారు పడబాకు. ఐదు సంవత్సరాలు గడిచిన ఐదు సంవత్సరాలు ఎవడెవడైతే తప్పులు చేశాడు మీరు, నిన్ను చూసి ఎవడెవడైతే విర్రవీగాడు, ఎవడెవడైతే రెచ్చిపోయాడో ప్రతి ఒక్కడికి ప్రతి ఒక్కడికి వడ్డీ వడ్డీ చక్రవడ్డీతో సహా తిరిగి తీసుకొస్తాం మేము. కంగారు ఏం పడకు. దాని వంటలు చూసినావా, వంశీని ఎదుగుదల తట్టుకోలేడు, లేకుంటే కొడాలి నాని ఎదుగు, ఆ కొడాలి నాని గడికి దమ్ముంటే, జగన్ బాగా విను, కొడాలి నాని గడికి దమ్ముంటే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు వాడు ఏ భాష అయితే వాడి మాట్లాడాడు, ఏ పదజాలం వాడైతే వాడు మాట్లాడాడో, ఆడికి దమ్ముంటే వాడు నిజంగా జగన్మోహన్ రెడ్డిని నమ్ముకున్న వాడైతే, జగన్మోహన్ రెడ్డి కాళ్ళ దగ్గర బ్రతికేవాడైతే, జగన్మోహన్ రెడ్డి అభిమాని అయితే అదే భాష వాడిని ఒక్క పదం మాట్లాడమను, అదే భాష వాడిని ఒక్క పదం మాట్లాడమను, అప్పుడు తెలుస్తుంది సార్ జగన్మోహన్ రెడ్డి గారు, అప్పుడు తెలుస్తుంది.
అసలైన రాజకీయం ఏ విధంగా ఉంటుందో. కాబట్టి జైలుకు వచ్చామా, కిడ్నాపర్ని పరామర్శించామా, ఆడికి ఆకలేస్తే ఒక ఎగ్ పఫ్ ఇచ్చిపోయామా అన్నట్టు ఉండాలి తప్ప బయటకు వచ్చి మీడియా మైకులు పెట్టింది కదా అని చెప్పేసి తెలిసి తెలియని మాటలన్నీ మీరు మాట్లాడకూడదు. ఆ పేపర్లో వాడెవడో పనికిమాలోడు ఏదో రాసిచ్చుంటాడు, ఉన్న పేపర్ ఉన్నట్టు చదువుకుంటూ పోతున్నావు తప్ప దాంట్లో విషయం ఏంటి, నిజమేంటి, అబద్ధం ఏంటి నీకేమీ తెలియదు. ఎవడు ఏది రాసిచ్చినా దాన్ని చదువుకుంటూ పోతావు మక్కీకి మక్కి. అంతమించి నీకు సొంత నిర్ణయం లేదు, సొంత తెలివితేటలు లేవు, సొంత మాటలు లేవు. కాబట్టి ఏ బెంగళూరు నుంచి అయితే వచ్చావో మళ్ళీ అదే బెంగళూరు పో, హ్యాపీగా ప్యాలెస్ లో పడుకో, నాలుగు ఎగ్ పఫ్ఫులు తిను, పొద్దున్నకి సాయంత్రం దాకా పబ్జీ గేమ్ ఆడుకుని ప్రశాంతంగా నిద్రపో.